అసలు కృష్ణానది జలాలు వాళ్ళకి అప్పచెప్పింది ఎవరు అధ్యక్ష? రెండు వేల పదిహేనులో పోయి సంతకం పెట్టి వచ్చింది ఎవరు అధ్యక్ష? వీళ్ళు కాదా? వారే సాగునీటి పారుదల శాఖ మంత్రి కాదా? మురళీధరరావు గారు ఈఎన్సీ కాదా? సాగునీటి పారుదల సలహాదారుడు విద్యాసాగరరావు గారు వాళ్ళ పార్టీ సభ్యుడు కాదా? వీళ్ళందరూ పోయి ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నికర జలాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయిస్తే ఆనాడు వీళ్ళు తెలంగాణ ప్రాంతంలో అరవై ఎనిమిది శాతం క్యాచ్మెంట్ ఏరియా ఉంటే అరవై ఎనిమిది శాతం వాటా మాకు నీళ్లు రావాలని కొట్లాడాల్సింది పోయి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలలో ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు అధికారికంగా సంతకం పెట్టి మన తెలంగాణ రైతుల హక్కులను వాళ్ళకి దారదత్తం చేసి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు సంతకం పెట్టి వచ్చిందే వాళ్ళ అధ్యక్ష. ఇంకా కూడా అబద్ధాలు బుకాయించాలనుకుంటారు. పాపం ఆయన ఎవరు లే.
రకంగా మాకు బురద జల్లేటువంటి ఒక తాపత్రయంతో వారు మాట్లాడుతున్నట్టు కనబడతా ఉంది అధ్యక్ష. మా కమిట్మెంటు మా కమిట్మెంట్ ఏందనేది కేసీఆర్ గారు స్వయంగా కేంద్ర జలశక్తి మంత్రికి రాసిన లెటర్ అధ్యక్ష. తో తో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇది దానికంటే ముందే second October two thousand twenty అధ్యక్ష, Andhra Pradesh has proposed lift three T M C per day from the bottom of Srisailam reservoir and transport it it to the Pennar and adjoining basins vide G O number twenty-three. Andhra Pradesh has gone ahead with finalization of tenders for that work despite of our strong objections and the orders given by K R M B not to proceed with the project. It has also issued additional administrative sanction amounting to approximately twenty-four thousand crores. In these circumstances, we would like to request you to kindly direct Andhra Pradesh government to immediately stop these diversions, as in addition is being illegal. They will also severely uh, detrimental to projects sanctioned to the Telangana region by the erstwhile combined state. Government of India must take immediate and effective action to stop further diversion of Krishna water through Pothireddypadu. ఇంత స్పష్టంగా కేసీఆర్ గారు దీన్ని ఆపండి అని చెప్పి కేంద్ర జలశక్తి మంత్రి గారు రాసిన లేఖ అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
అంతేకాకుండా అధ్యక్ష, ఆ తర్వాత జరిగినటువంటి అపెక్స్ కమిటీ మీటింగ్లో కూడా ఎంత స్పష్టంగా ఈ ప్రాజెక్ట్ని అపోజ్ చేశారో కూడా ఒకసారి అపెక్స్ కమిటీ మీటింగ్ మినిట్స్ కూడా చదివి వినిపిస్తాను అధ్యక్ష. In May two thousand twenty, A P started Rayalaseema lift irrigation and Pothireddypadu expansion on River Krishna, for which Telangana has objected. He also stated that
Maheshwar Reddy గారు.
sir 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 ఈ రెండు ఉన్నాయి సార్, రెండు ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పింది చాలా స్పష్టం.